ఇచ్చిన హామీలు అమలు చేయలేకే బూతులతో కాంగ్రెస్ నేతలు ఎదురుదాడి చేస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. కాంగ్రెస్కు వ్యతిరేకంగా ప్రజల్లో మార్పు మొదలైందని తెలిపారు. ఇలాంటి పాలన ఎప్పుడూ చూడలేదని మరో మాజీ మంత్రి మల్లారెడ్డి విమర్శించారు.
మార్పు అనేటువంటిది ఇలా మొదలైంది. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఏదైనా మార్పు అనేది వచ్చిందంటే ఆరు లక్షల మంది ఆటో కార్మికులను రోడ్డు మీదకి తెచ్చి నిన్నటి వరకు ఇరవై మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. ఇలా మార్పు అంటే రైతాంగానికి తెలంగాణ పల్లెల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు కాదు, కేవలం పద్నాలుగు పదిహేను గంటల కరెంటే వస్తూ ఉంది. రోజుకు నాలుగు సార్లు కరెంటు ట్రిప్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే కరెంటు విషయంలో మార్పు వచ్చింది ఈరోజు. అంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత నిజంగా ప్రజలకు జరిగిన మేలు కంటే కూడా ఇవాళ నష్టం జరుగుతూ ఉంది. వాళ్ళు ఎంతసేపు ఒక బూతులు మాట్లాడుతూ బుల్డోజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప న్యాయంగా ఒక పరిపాలన మీద దృష్టి పెట్టింది కానీ పాలన మీద ఆలోచించింది కానీ లేదు.
ప్రధానంగా నల్గొండ కానీ, రంగారెడ్డి కానీ, హైదరాబాద్ ఈ మూడు జిల్లాలకు సంబంధించి పార్ట్ ఆఫ్ ఖమ్మంకు సంబంధించినటువంటి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన నీటి హక్కుల విషయంలో మనకు జరిగేటువంటి ఫ్యూచర్లో మన ప్రజలకు కానీ మన రైతాంగానికి కానీ మరి జరిగే ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వీళ్ళు మరి కేంద్ర ప్రభుత్వం చేతిలో లేకపోతే కేఆర్ఎంబి చేతిలో మనకున్నటువంటి హక్కులనన్నీ మరి వాళ్ళు వారి చేతిలో పెట్టేటువంటి సందర్భాన్ని, దానివల్ల జరిగేటువంటి తీవ్రమైనటువంటి నష్టం.
అది ఒక సీఎం మాట్లాడే మాట్లాడే భాషనే నాది. ఏం భాష అది? ఇంత ఘోరమైన భాష నా జీవితంలో ఎప్పుడు కూడా ఏ సీఎం మాట్లాడంగా చూడలేదు. అంత ఘోరంగా మాట్లాడింది కాబట్టి తప్పకుండా ప్రజలంతా తిరగబడతారు. ప్రజలంతా మళ్ళా మళ్ళా ఉద్యమం చేసినట్టు ఇప్పుడు మళ్ళా చేయవలసి వస్తుంది. ఎందుకంటే తాగునీరు ప్రాబ్లమే వస్తుంది, సాగునీరు ప్రాబ్లమే వస్తుంది, కరెంటు ప్రాబ్లమే వస్తుంది. సీఎం కేసీఆర్ గారు పదేళ్ళు అద్భుతంగా చేస్తే దాన్ని సర్వనాశనం చేస్తేందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకుంది.